అందరికీ నమస్కారం. సార్ అన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పిండ్రు. బట్ ఒకంత ఒకసారి బాధ అవుతుంటుంది వాళ్ళలాంటి రాజకీయ నాయకులను చూసి. సార్ చెప్పిండ్రు అప్పుడు మీరాలం ట్యాంక్ విషయము, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని కోట్ చేసిండ్రు. అట్లాంటి వాళ్ళందరినీ చూసి కూడా మేమందరం రాజకీయాలకు వచ్చినప్పుడు అరే ఇక్కడ జరుగుతుంది ఏంది, మనం అనుకున్నది ఏంది అనుకున్నాం. కానీ ఇప్పుడు దానికి భిన్నంగా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు వారి మార్క్ పాలన చూపెడతా ఉన్నారు. చాలా మంచి శుభతరుణం ఇది, అంటే మంచి సంకేతం ఇది. అంటే రేపటి తరాలకు మనము ఏమిస్తాం? మంచి ప్రకృతి, కనీసం క్లీన్ మంచి నీళ్లు కూడా ఇయ్యలేనప్పుడు ఇక ఎందుకు మనం ఉంటే ఎంత అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు కూడా అదే మాట్లాడడం జరిగింది. సో దీంట్లో ఎందుకు తప్పు పడుతున్నారో, ఎందుకు గగ్గోలు పెడుతున్నారో హరీష్ రావు గారు, సదరు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వాళ్ళు అంటారు Janwada farm house via N convention అట. ఇంకొక ఆయన అంటాడు రాజకీయ లబ్ధి కోసం అట, ఇంకొకరు అంటారు ఏదో ఫండ్ కోసం అట. అసలు మీకు మతి భ్రమించి మాట్లాడుతున్నారా? 10 సంవత్సరాలు మీరుండి పర్మిషన్లు ఎట్లిస్తారు ఎట్లిస్తారని ఇంకొక ఆయన అంటాడు. మీరు కదా ఉన్నది, ఈ విధ్వంసానికి కారణం మీరు కదా అని అడుగుతున్నాం ఈరోజు. సో 400 చెరువులను ఇవాళ 53 కుంటాలను చేసిర్రు వాటిని, కనీసం చెరువులు కూడా కాదు వాటిని. అంటే ఎంత విధ్వంసం ఈ 10 ఏళ్ళు గడిచిన 10 ఏళ్ల కాలంలో. అయినా మీకు ఎందుకంత బాధ అవుతుందో అర్థమైతలేదు. ఇప్పుడు కొత్త స్ట్రక్చర్స్ నిన్నయాల స్టార్ట్ చేసినవన్నీ కూడా కూల్స్తా ఉన్నాము. ఎస్, బరాబర్ 166 కూల్చినాము. అవి ఎంతైనా సరే సంఖ్య వెనుక తగ్గేదే లేదని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో అది వదిలిపెట్టి మేము అసలు పల్లారెడ్డి గారిని కానీ మల్లారెడ్డిని గారిని అసలు ఎక్కడ మేము కోర్టు కూడా చేయలేదు. జస్ట్ ఎన్కన్వెన్షన్ కూల్చంగానే ఈయన కోర్టుకు పోతాడు, ఆగమేఘాల మీద ఆయనకు పోతాడు. ఎందుకు మరి మనం ఎందుకు అందరు ఎవరం ఎందుకు పోతలేమని మేము ఇవాళ క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అంటే నీకు తెలుసు, నువ్వు 93లో నీ అనురాగ్ యూనివర్సిటీ ఏడున్నది, ఆ 93లో వెంచర్ వేసినప్పుడు పరిస్థితి ఏంది? ఇగో క్లియర్గా ఉన్నాయి మా దగ్గర డయాగ్రామ్స్. 835 సర్వే నంబరు, 840 సర్వే నంబర్లు, ఇవి చూస్తే అప్పుడు ఏమున్నది? ఏమీ లేదు. అక్కడ చెరువు ఉన్నది, క్లియర్గా అన్నీ ఉన్నాయి. సరే ఇప్పుడు ఇగో ఇప్పుడు చూస్తే ఇవన్నీ కూడా ఇమేజెస్, మీకు శాటిలైట్ ఇమేజెస్, ఇవన్నీ తప్పు చెప్పవు కదా, మొత్తం అయిపోయినాయి. ఇక్కడ క్లియర్గా తెలుస్తూ ఉంది 813, 796 సర్వే నంబర్లల్లా అది పోరంబోక్ ల్యాండ్ అని ఇగో ఇక్కడ మనకి ఇచ్చిండ్రు కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ వాళ్ళే, మనమేం చేయలేదు, ఏం చేయలేదు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిండ్రు పొరంబోక్ ల్యాండ్ అని, ఎంత ఎక్స్టెంట్ అనేది కూడా. ఇంత నిర్లజ్జగా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మళ్ళా కబ్జాలు పెట్టి కట్టడం కాకుండా నేను పత్తిత్తును, నాది లేదు, ఉంటే కూల్చుకోండి, నువ్వు చెప్పేదేంది, ఉంటే బరాబర్ కూల్స్తాం. ఎస్ చెప్తా ఉన్నాం, అది ఏ రెడ్డి అయినా కానీ, మల్లారెడ్డి కానీ పల్లారెడ్డి కానీ, అంటే ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. ఆయన ఒక ఆయన అయితే మొత్తం ఈయన ఈ చెరువు నాదం చెరువు కాదు, ఆ వెంకటాపూర్ చెర్ల నుంచి ఔషాపూర్ చెర్లకు నీళ్ళు ఎట్లా వస్తాయి? ఆ ఘట్కేసర్ దాకా ప్రాంతం ఏంది అందరికీ తెలుసు, చిన్నగున్నప్పటి నుంచి అందరు తిరుగుతూనే ఉన్న ప్రాంతాలు అవి. ఇప్పుడు అక్కడ చెరువులు మాయము, అన్ని మాయం. లాస్ట్కి వస్తే ఇట్లా నాలాలు కూడా మొత్తం పక్కదారి. ఎంత విధ్వంసం అంటే ఈయననైతే గిట్లున్న నాలాను గిట్లా తిప్పి ఆ ఎంట్రన్స్ కానీ చూస్తే తెలుస్తుంది, ఇగో ఇట్లా తిప్పి అంటే ఏంది అసలు అది స్వతంత్రంగా దాన్ని పోయేది వదిలిపెట్టి నీ ఇష్టం వచ్చిన రీతిగా నాలాను పూడ్చి కట్టడానికి ఏది పర్మిషన్ నీకు, ఎవరిచ్చిండ్రు హక్కు అని అడుగుతా ఉన్నాం. అంటే పోలీస్ ఆఫీసర్లను నువ్వు ఆడ పెట్టుకొని ఆడేదో వాడు వెంచరేసిండు 93 లేస్తే ఈయన కొంటాడు, కొని FTL ల్యాండ్లో కాదు, ఇంకా నువ్వు ఫుల్ ట్యాంక్ కాదు మొత్తం చెరువులనే కడతావు అంటే నేను అడిగేటోళ్ళు లేరా? ఇక నట్ట నడుమున పోయి కడితే బరాబర్ అడుగుతాం, బరాబర్ ప్రశ్నిస్తాం. పల్లారెడ్డి గుర్తు పెట్టుకో, ఇవాళ నీదే కాదు సూరారంలో అడ్డంగా పోతే కనబడుతుంది అందరం కూడా. అది ఇమేజ్లు కూడా చూడాల్సిన అవసరం లేదు, గీ నుంచి ఒక గంట తోవ కూడా లేదు. చక్కగా పోతే చెరువు మొత్తానికే మాయం. వాళ్ళు తీసుకొని వస్తారు ఇంకో చెరువుని తీసుకొచ్చి గిన్నె నట్ట నడుము ఉంది ఇది కూలుస్తారా అంటే ఎస్ తేలుతా, అది అన్ని కూలుస్తాం. నీది చెరువే మాయం చేసినవాడ, చెరువే లేకుండా చేసినవాడా, నీ మెడికల్ కాలేజ్ లేనిది, 16 హాస్టల్ లేనిది, ఆ బాగోతాలు లేనిది అన్ని బరాబర్ బయటికి వస్తే డెఫినెట్గా ఎవరు కూడా అతీతులు గారు ఇంట్లో అందరిది కూల్చుడే, తన పరాన్ లేదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. వారి సాహసోపేత నిర్ణయానికి ఇవాళ అందరూ కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇవాళ స్వచ్ఛందంగా ఆ గండిపేట ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా హౌస్ హోల్డ్స్లో ఉన్న వాళ్ళందరూ బయటికి వచ్చి సాధారణ గృహిణులు, మహిళలు బయటికి వచ్చి సేవ్ రివర్స్ అని వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని తిరుగుతా ఉన్నారు, సేవ్ లేక్స్ అని తిరుగుతా ఉన్నారు వాళ్ళు. అంటే ఎందుకు అంటే చాలా మంచి పని కాబట్టి, అంటే తప్పెవరు చేసినా కూడా కాపాడండి హైదరాబాద్ను, పునర్వైభవం తీసుకురండి అని చెప్పడంలో వాళ్ళు వెనుకకు పోతలేరు. కాలేజ్ పిల్లలు కూడా ఇవాళ ర్యాలీలు తీస్తూ ఉన్నారు మద్దతుగా హైడ్రాక్ కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కానీ. సో ఇంతమంది ఒప్పుకున్నప్పుడు, జనాలు మా వెంట ఉన్నప్పుడు మీరేం చేద్దామనుకుంటున్నారు? ఎంత దూరం అయితే పోండి, ఎంత దూరం పోతారో పోయి తీసుకురండి, ఏడికి పోయి తీసుకొస్తారో అవే కదా మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా డీటెయిల్స్. సో ఇవన్నీ మేకపోతు గాంభీర్యాలన్నీ బంద్ పెట్టి ఇజ్జత్ ఉంటుంది జనాలలో, ఇకనైనా సరే కొంచెం సైలెంట్గా నన్ను ఉండండి, లేదంటే స్వచ్ఛందంగా మీ బిల్డింగ్లు మీరన్నా కూలగొట్టుకోండి, అంతే తప్ప ప్రకృతిని విధ్వంసం చేసి ఇట్లాంటివన్నీ చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. డెఫినెట్గా అందరూ కూడా శిక్షార్హులే. Thank you.